హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి మైసూర్ పాక్. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఎంతో టేస్టీగా ఉండి నెయ్యి మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దామండి. నేను చెప్పే కొలతలతో టిప్స్తో కనుక మీరు మైసూర్ పాక్ తయారు చేసుకుంటే మీకు కూడా మైసూర్ పాక్ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ వచ్చి గుల్లగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. ఈ శనగపిండిని సన్నటి సగ మీద దోరగా వేయించుకోవాలండి. అప్పుడే మైసూర్ పాకు తినేటప్పుడు మనకి కమ్మగా చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మాడిపోయే అవకాశాలు ఉంటాయి. శనగపిండి ఫ్రై చేసుకోవడానికి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా వేయించుకున్న శనగపిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్తో మీకు మెజర్ చేసి చూపిస్తానండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పంచదారను తీసుకుందాం. ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకం పట్టుకోవాలి. ఒక తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి. పంచదార కరిగి మనకి పాకం వచ్చేలోగా గిన్నె తీసుకుని ఇందులోకి రెండు కప్పుల నెయ్యి వేసుకుందాం. మీరు రెండు కప్పుల నెయ్యి వద్దు అనుకుంటే కనుక ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటే కనుక స్మెల్ వచ్చే ఆయిల్ వేసుకోకూడదండి, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగుంటుంది. నెయ్యిని గ్యాస్ మీద పెట్టేసుకుని సన్నటి సగ మీద అలా ఉంచేయాలండి. మరుగుతున్న నెయ్యిని మనం పాకంలో వేసుకోవాలి. ఈలోగా మనకి పాకం కూడా వచ్చేసిందండి. ఇలా తీగ పాకం రావాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న శనగపిండిని వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. గడ్డలు లేకుండా అంతా కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని వేసుకుందాం. పాకం వచ్చేసిన తర్వాత వేసుకుంటే మనకి కంగారైపోతుంది. ఇప్పుడే కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఇలా యాలకుల పొడిని కూడా వేసేసుకుని ఇప్పుడు అంతా చక్కగా కలిసిపోయింది కదా శనగపిండి పాకం. ఇందులోకి మనం వేడి చేసుకుంటున్న ఘీ ఉంది కదా, ఈ ఘీని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక్కసారిగా నెయ్యి వేయకూడదండి. ఒక గరిటె నెయ్యి వేసుకుంటూ ఉంటే ఆ పాకం నెయ్యిని పీల్చేసుకుంటుంది. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, పాకం నెయ్యి అంతా పీల్చేసుకుంది. మళ్ళీ వేడి వేడి నెయ్యిని ఇందులో వేసుకుంటూ కలుపుకుంటూ ప్రాసెస్ అంతా ఇలాగే చేయాలండి. నెయ్యిని ఒక్కో గరిటె వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. బయట మార్కెట్లో తీసుకునే మైసూర్ పాక్ కన్నా ఇలా నెయ్యితో ఇంట్లో చేసుకునే మైసూర్ పాక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
మనం తీసుకున్న నెయ్యి కూడా మొత్తం పీల్చేసుకుంది. చూడండి, లాస్ట్లో కొంచెం మాత్రమే ఇక్కడ నెయ్యి ఉంది. వేడివేడి నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉంటే ఫైనల్గా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి ఘీ ఇలా పాక నుంచి సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ముందుగానే కొంచెం ఘీ అప్లై చేసి పెట్టుకున్నానండి, ఇందులోకి వేసేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత, అంటే పూర్తిగా చల్లారకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత నైఫ్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, చాలా ఈజీగా మైసూర్ పాక్ని తయారు చేసేసుకున్నాం. మీరు కూడా ఈ టిప్స్తో ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మైసూర్ పాక్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ వచ్చి చాలా డెలిషియస్గా ఉందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు చాలా సాఫ్ట్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.